అందరికీ శుభోదయం. నా పేరు అంకాల్ కొండయ్య, Language Teachers Association state president, అదేవిధంగా పోర్టో సెక్రటరీ జనరల్. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి ముందస్తుగా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ శుభాకాంక్షల్లో కూడా ఆనందదాయకమైనటువంటి అంశం ఏంటంటే, ప్రభుత్వ ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారము ఒక నీతి నిజాయితీగా నిరుద్యోగుల యొక్క కలలను సాకారం చేసేటువంటి ఒక గొప్ప నిర్ణయం మీద సంతకం పెట్టడం జరిగింది. ఆ సంతకంలో దాదాపు పదిహేడు వేల పోస్టులు మెగా డిఎస్సి వదులుతున్నట్టుగా సంతకం చేసి, ఏ ఏ పోస్టులు అని వివరంగా దాదాపు ఏడు వేల మంది స్కూల్ అసిస్టెంట్లు, ఆరు వేల పైచీలకు ఎస్జిటీలు, అదేవిధంగా పీజీటీలు, టీజీటీలు, ప్రిన్సిపల్ పోస్టులతో సహా ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడానికి అన్ని విధాలుగా సమాయత్తం కావడం జరిగింది. ఇది నిరుద్యోగుల యొక్క ఒక జీవితాంతము ఒక గుర్తించుకోదగినటువంటి గొప్ప శుభపరిణామాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉ- ఉపాధ్యాయ లోకానికి వచ్చేటువంటి నిరుద్యోగులు అందరూ కూడా చాలా వరకు ఆర్థికంగా లేదంటే మిడిల్ క్లాస్ నుండి లో మిడిల్ క్లాస్ పీపుల్ మాత్రమే ఆధారపడేటువంటి పరిస్థితులలో కొన్ని ఏళ్ల తరబడి ఈ యొక్క డిఎస్సి లేక వాళ్ళు అటు కోచింగులకు పోలేక, కోచింగుల్లో యొక్క ఆ, ఫీజులు కట్టుకోలేక, ఇంటికాడ ఉండలేక అయోమయంలో చాలా మగ్గిపోయినటువంటి పరిస్థితులు ఉంటే, ఈరోజు ఆనందదాయకంగా వాళ్ళు రాయడానికి సన్నద్ధమవుతూ ఉన్నారంటే ఇది నిజంగా ప్రభుత్వాన్ని అభినందించక తప్పదు. ఈ సందర్భంలో ఇస్తున్నటువంటి ఈ డిఎస్సి నోటిఫికేషన్లో అంతకంటే ముందుగా ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి ప్రమోషన్లు, ఆ, ఉన్నటువంటి ఖాళీలన్నింటిని కూడా మరొకసారి పరిశీలించి ప్రమోషన్లు ఇచ్చి, ఆ వేకెన్సీని కూడా పరిశీలించి మరికొంత పెంచినా కానీ అది ఉపాధ్యాయ రా కాబో ఉపాధ్యాయులకు ఉపయోగకరమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అది కూడా చెప్పిన ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వడానికి తొలి సంతకంతో పాటు అది వేగవంతంగా తర్వాత తర్వాత జరిగేటువంటి ఆ, టెట్లు ఇప్పటికే జరిగి ఉన్నాయి కాబట్టి అదే టెట్లను పరిగణలోకి తీసుకుంటూ, లేదంటే ఈ యొక్క ఉపాధ్యాయ ఆ, ఛాత్రోపాధ్యాయుల యొక్క అభిప్రాయం మేరకు టెట్టు ఉపయోగం లేదా అని చెప్పేసి టెట్టు ఉపయోగ టెట్టు పెడుతూ ఆ టెట్టు యొక్క రిజల్ట్ను కూడా వెంటనే విడుదల చేసి డిఎస్సి నిర్వహించాలని, ఆ డిఎస్సి నిర్వహించేటువంటి సందర్భంలో ఎటువంటి అవకతవకలు ఉండకూడదని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకు ఉండదనేటువంటి విశ్వాసం కూడా మాకుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో డిఎస్సీలు చాలా గొప్పగా నిర్వహించడము, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా నిర్వహించి సెలక్షన్ చేయడం అనేటువంటిది కూడా మనం చూసి ఉన్నాం కాబట్టి ఆ నమ్మకం ఉపాధ్యాయ లోకానికి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఉన్నటువంటి ఆయన ఇచ్చినటువంటి హామీలలో ఉపాధ్యాయులకు అందరికీ ఉపయోగపడేటువంటిది వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయడం వల్ల కూడా ఈ డిఎస్సి కంటే ముందు చేస్తే అందులో కూడా కొన్ని వేకెన్సీస్ పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని పరిశీలించాలని చెప్పేసి ముందు ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, దీనికంటే ముందు కూడా తెలుగు మీడియము తెలుగుదేశం ప్రభుత్వంగా ప్రధాన భూమిక పోస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో తెలుగు మీడియాను మరలా మరలా కొనసాగించాలని చెప్పేసి ఉపాధ్యాయ విద్యార్థి యొక్క నిష్పత్తిని హై స్కూల్లో అయితే తొమ్మిది పది తరగతుల్లో వన్ is to forty చేయాలని చెప్పేసి నేను సవినయంగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ, ఈ విధంగా ఉన్నటువంటి ఈ డిఎస్సిని చాలా త్వరగా నిర్మించాలని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, అందులో ముఖ్యంగా లాంగ్వేజ్ పండిట్లు లాంగ్వేజ్ పండిట్లు వివిధ రకాలైనటువంటి విద్యార్హతల్లో ఉన్నారు. ఆ అర్హతలు రకరకాల విద్యార్హతలు కాకుండా ఈ యొక్క తెలుగు భాష నాణ్యత కోసం వచ్చే డిఎస్సిలో డిగ్రీలో స్పెషల్ తెలుగు ఉండి పండిట్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులుగా చేయడం వల్ల ఖచ్చితంగా ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ రావడంతో పాటు భాషలకు న్యాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే త్వరగానే ప్రభుత్వం ఏర్పడింది, త్వరలోనే మంత్రివర్గ యొక్క శాఖలు కూడా కేటాయించేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒకవేళ బహుశా రావచ్చు. ఇందులో మా యొక్క కోరిక ఏంటంటే విద్యాశాఖకు ఇచ్చినటువంటి ఆ యొక్క విద్యాశాఖ మంత్రిగా కేటాయించేటువంటి వ్యక్తిని మంచి విజ్ఞానవంతుణ్ణి, విద్యావంతుణ్ణి, మంచి భాషల మీద పట్టుకలిగినటువంటి వ్యక్తిని నియమించగలిగితే, ఉన్నత విద్యావంతుని నియమించగలిగితే ఈ యొక్క రాబో కాలంలో భావి భారత పౌరును తీర్చిదిద్దేటువంటి వ్యవస్థ ఉన్నతంగా మంచి గొప్పగా తయారు కావాలంటే విద్యావంతుడై ఉండాలి, ఉన్నత విద్యావంతుడు. అటువంటి విద్యావంతులను నియమించాలని చెప్పేసి మేము కోరుకుంటూ, మా యొక్క ప్రత్యేకమైనటువంటి అభిమానంతో కోరుకునేటువంటి పేరు ఏంటంటే వై సత్యకుమార్ గారు. సత్యకుమార్ యాదవ్ అనేటువంటి వ్యక్తిని మంచి విద్యావంతుడు, ఆయన మంచి ఆ ఉన్నత విద్యావంతుడే కాకుండా బహుభాషా కోవిదుడు, దాదాపు పది పన్నెండు భాషల్లో ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారిని విద్యాశాఖ మంత్రిగా కేటాయించగలిగితే ఈ యొక్క విద్యా వ్యవస్థ గొప్పగా తయారవుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని నేను వ్యక్తపరుస్తూ నేను ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి డిఎస్సి త్వరలోనే ఎక్కువ కాలం తీసుకోకుండా రెండు మూడు నెలల్లో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకుంటే ఇంతకంటే గొప్ప మార్పు రాదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా, ఈ యొక్క మీడియా ముఖంగా కోరుకుంటూ ధన్యవాదాలు.